జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో శివరాత్రి వేడుకలను పురస్కరించుకుని శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంకు భక్తులు దర్శనం కోసం భారీ ఎత్తున పాలకుర్తి దేవస్థానానికి తరలివచ్చారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా దేవుని దర్శించుకున్నామని భక్తులు AV NEWS కు తెలిపారు. ఈ సందర్భంగా Jangaon D S P Shri Raja Mahender Naik west zone మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అన్ని విధాల ఏర్పాట్లు చేస్తామని AV NEWS కు వివరించారు.
ఈరోజు మహాశివరాత్రి పురస్కరించుకొని మన పాలకుర్తి సోమేశ్వర స్వామి టెంపుల్లో ఈ జాతర నడుస్తున్నది. భక్తులు శాంతియుతంగా క్యూ లైన్లో క్రమ పద్ధతిలో వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకుంటున్నారు. మా A C P Wardhannapet, A C P station Ghanpur, C I Palakurthi, C I Wardhannapet మరియు ఇతర సిఐలు, ఎస్ఐలు అందరూ కూడా బందోబస్తు వేసు వేసుకొని వాళ్ళు డ్యూటీలు సక్రమంగా నిర్వహిస్తున్నారు. పబ్లిక్ అంతా కూడా వాళ్ళ పార్కింగ్ ప్లేస్లలో వాళ్ళు వెహికల్స్ పార్క్ చేసుకుని అందరూ కూడా శాంతంగా వాళ్ళ దర్శనం చేసుకుంటున్నారు.
ఏం పేరు అక్క?
నా పేరు సరికొండ నవల అండి.
సరే, స- ఏ ఊరు?
గ్రామం రాగనగూడెం, మండల్ రాయపర్తి.
ఉమ్, దర్శనానికి వచ్చాను కదా, ఇక్కడ వ- వసతులు ఎలా అనిపిస్తున్నాయి?
వసతులు చాలా బాగున్నాయండి.
ఉమ్,
ఎందుకనంటే కాలినడకన వెళ్ళే వాళ్ళకి వేరే దారి, వెహికల్లో అలవెన్స్ చేసే వారికి వేరే దారి, మరియు వికలాంగులు, దివ్యాంగులు నడవని వారికి వారి కోసం ప్రత్యేక కేటాయింపులు.
ఉమ్.
ఆటో అంటే వాళ్ళు నడవలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం ఆటో ఆటోలు సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇబ్బందిలో ఉన్న వాళ్ళను కూడా సపరేట్గా వెహికల్ కేటాయించి వాళ్ళను ప్రత్యేక దర్శనానికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మరియు కాలినడకన నడిచే వారికి కూడా పైన నడవ నడవడానికి ఇబ్బంది పడతారేమో, ఎక్కడ కాలుకి ఏమి గుచ్చుకుంటాయేమో అనే ఉద్దేశంతో టార్పాల్స్ చేయడం జరిగింది. వసతులు మాత్రం అన్నీ అనుకూలంగానే ఉన్నాయండి.
పాలకుర్తిలో ఈ దర్శనానికి ఎన్నోసారి మీరు రావడం?
ఇప్పటికీ ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ వచ్చామండి.
అంటే గతంలో పోల్చుకుంటే ఈసారి వసతులు చాలా అద్భుతంగా ఉన్నాయంటారా?
ఉన్నాయండి ఉన్నాయండి.
ఆ? అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే, ఏం పేరే?
చెప్పండి. నంద.
నంద. ఏ ఊరు?
ఇక్కడనే పాలకుర్తి.
ఆ, ఈ వ్యాపారం ఎట్లుంది కొబ్బరికాయల డిమాండ్?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు వ్యాపారం తగ్గుముఖంగానే ఉంది. సాయంత్రం ఎనిమిది గంటలకు కళ్యాణం స్టార్ట్ అవుతుంది కాబట్టి పెరుగుతుంది అనుకుంటున్నాం. ఇప్పుడైతే వ్యాపారం తక్కువగానే ఉన్నది.
గత సంవత్సరం ఎప్పుడైనా ఇట్లా వ్యా- కొబ్బరికాయల వ్యాపారం ఇక్కడ చేసినావా?
ఇంతకుముందు చేసినాం కానీ కొంచెం రష్ ఎక్కువగానే ఉంది. కానీ ఈ సంవత్సరం అయితే తక్కువ ముఖంగానే కానొస్తుంది.
ఆ.
మరి సాయంత్రం కళ్యాణం పెరుగుతుందని అనుకుంటున్నాము. అది ఇప్పటివరకు అయితే తగ్గుముఖంగానే కానొస్తుంది.
Palakurthi మండల కేంద్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఉన్నాం. ఇక్కడ భక్తులను అడిగి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు పాలమీద శేఖర్ అండి. తిరుమలగిరి నుంచి వచ్చాము. తిరుమలగిరి మున్సిపాలిటీ, సూర్యాపేట డిస్టిక్. అయితే వసతులు చాలా బాగున్నాయి.
ఇక్కడ వసతులు ఎలా అనిపిస్తున్నాయి?
చాలా ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆలయ సిబ్బంది కానీ చాలా వరకు మంచి సౌకర్యాలు కల్పించారు. ఇంకా కొద్దిగా ఎక్కువ కల్పిస్తే బాగుండు అనేటువంటిది నా ఆలోచన.
గతంలో ఎప్పుడైనా ఈ యొక్క దేవదర్శనానికి మీరు వచ్చారా? ఇదే మొదటిసారా?
వచ్చామండి, రెండు వేల ఇరవై రెండులో వచ్చాము. కరోనా మూమెంట్లో కూడా అప్పటికంటే కూడా ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో చాలా వరకు కూడా మెరుగ్గా చేయడం జరిగింది. సోమేశ్వర దేవాలయం అనేటువంటిది ఏదైతున్నదో అప్పటికంటే కూడా ఆధునీకరణ చేయడం జరిగింది. పులిహోర పొట్లాలు కానీ, లడ్డూలు కానీ అవన్నీ కూడా ఉండేటువంటి ఇక్కడికి వచ్చినటువంటి ఎవరైతే పర్యాటకులు ఉన్నారో, ఆ భక్తులు ఎవరైతే ఉన్నారో భక్తులకు అన్ని రకాలు ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వాటర్ సర్స్ వాటర్ సంబంధించినటువంటి ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు వచ్చినటువంటి ఎర్రబెల్లి దయాకర్రావు గారు మరి ఈ రోజు వచ్చి దాదాపు కూడా పబ్లిక్ అనేటువంటి వాళ్ళు ఈ వేసవిలో వేసవి తాపం తట్టుకునే పరిస్థితిలో ఉన్నప్పుడు మరి ఆయన స్వయంగా వచ్చి కొన్ని వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ కూడా ఇవ్వడం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది శుభసూచకం. అదొక మంచి పరిణామంగా మనం భావించాల్సిన పరిస్థితి ఉంది.
ఇవాళ ఇచ్చిండా?
ఈరోజు ఇవ్వడం జరిగింది పన్నెండున్నరకు ఎస్ ఎస్
చారిటబుల్ చార్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దయాకర్ రావు వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు.
ఇవ్వడం జరిగింది. తర్వాత సంత్ సేవాలాలకు సంబంధించినటువంటి వాళ్ళ మిత్రులు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా కొంతవరకు ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క నీటి వసతి అనేటువంటి దాన్ని కల్పించడం అనేటువంటిది చాలా అభినందనీయం. ఈ సోమేశ్వర దేవస్థానానికి సంబంధించినటువంటి ఆ యొక్క ఎవరైతే ట్రస్ట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా మా యొక్క తిరుమలగిరి మున్సిపాలిటీ తరపున ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుతున్నాను. సార్, అది మీకు సంబంధించిన ఏవి AV NEWS వాళ్ళు కూడా మరి సంబంధించినటువంటి భక్తులకు సంబంధించినటువంటి సమస్యలు అడగడం కానీ, వాటికి సంబంధించిన విషయాలు అనేటువంటి ఏవైతున్నాయో వాటిపైన స్పందించి ఏం జరుగుతున్నాయి, ఇంకెలా చేయాలనేటువంటి ఆలోచన రావడం అనేటువంటిది అభినందనీయం. మీ యొక్క ఏవీ ఛానల్కు ప్రత్యేక కృతజ్ఞతలు.
Okay sir, thank you. ఈరోజు మనం జనగాం జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో శివరాత్రి ఉత్సవాల సందర్భంగా శ్రీ మన ఒక పాలకుర్తి దేవస్థానంలో ఉన్నాం. వారి మాటల్లో భక్తులను అడిగి తెలుసుకుందాం. ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఏం పేరండి?
ఓకే ఓకే నమస్కారం అండి. రాంబాబు. ఏం రాంబాబు, Thorrur Thorrur.
ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ దర్శనం పరిస్థితి దర్శనం దర్శనంలో నీకు ఏమైనా ఇబ్బందులు తలెత్తాయా?
Situations there is no any problem. Here is also available, excellent, so very well,
చాలా పర్ఫెక్ట్ ఉంది అంటారు.
perfect. మంచి సౌకర్యం బాగుంది, బాగానే ఉన్నది.
మీరు ఇంతకు గత ఎప్పుడైనా వచ్చారు దేవస్థానానికి?
So many times I came.
అంటే అప్పటికి సౌకర్యాలు ఎక్కువ.
There is no any problem for the devotees.
Okay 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 okay
As per my opinion, I observed. So I am I don't say any mistake or wrong. I am telling really things. Okay.
okay sir.